Welcome to RL13 News. GVMC పరిధి 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సముదాయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో ప్రియదర్శిని కాలనీ వాస్తవ్యులు లంకాడ శ్రీను రేవతి దంపతుల కుమారుడు వినయ్ వర్మ పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నప్రసాదంను నిర్వహించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ భక్తులకు, స్థానిక నివాసులైన అందరికీ స్వామివారి దర్శనార్థం వచ్చిన ప్రతి భక్తులకు అన్నప్రసాదం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని వెంకటేశ్వర స్వామిని కొలుద్దామని అన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర తాతయ్యాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజా కార్యక్రమం నిర్వహించారు. ప్రతి శనివారం లంబాల దుర్గాప్రసాద్ వారి బృందంచే అన్నమాచార్య కీర్తనలు ఆలపించబడుతుంది. 29/1/2025 బుధవారం అమావాస్య సందర్భంగా కాలభైరవ స్వామి మహాభిషేకం మరియు హోమము జరపబడును. 30వ తేదీ శ్రావణ నక్షత్రం సందర్భంగా స్వామివారికి మహాభిషేకం నిర్వహించబడును అని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ వర్మ, జయలక్ష్మి, వరలక్ష్మి, గొరుసు రామలక్ష్మి, ఉషారాణి, బి వరలక్ష్మి, నాగమణి, చిట్టమ్మ, కాంతమ్మ, చిన్నమ్మలు, పండూరి సత్యవతి, లక్ష్మమ్మ, గవరలక్ష్మి, జి పద్మావతి, కె భవానీ, కనక మహాలక్ష్మి, రూప, సావిత్రి, జ్యోతి, పద్మలత, భావనమ్మ, రూపాదేవి, చాముండేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో శ్రీనివాసాయ. స్వామివారి దయ ఉంటే సాక్షాత్తు మనకన్నీ ఉన్నట్టే. ఈ రోజు ఎంతో పరమ పవిత్రమైన రోజు, బహుళ ఏకాదశి. ఈరోజు బహుళ ఏకాదశి. ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు మరి ప్రియదర్శిని కాలనీ వాస్తవ్యులు, వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. వారి బాబు పుట్టినరోజు సందర్భంగా స్వామివారి మహాప్రసాదాన్ని ఎంతమందికి ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు కూడా ఆయువ ఆరోగ్యాలతో సకల సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి శనివారం కూడా స్వామివారి ప్రాంగణంలో జరుగుతున్న ఈ యొక్క మహాప్రసాదాన్ని ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. దూరాభారం నుంచి వచ్చిన భక్తులకు కూడా ఈ యొక్క ప్రసాదం అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా మరి ఇక్కడ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఆలయ చైర్మన్ గారు మరి చక్కగా అన్ని ఏర్పాట్లు కూడా చేయించడం జరిగింది. అలాగే మొన్న ఈ ఆలయంలో మాలలు వేసిన వారందరినీ కూడా యాత్రలు తీసుకెళ్లి తీసుకురావడం కూడా జరిగింది. మరి అలాగే దీనికి పెంటకోట నాగేశ్వరరావు గారి ఆర్థిక సహాయం, అలాగే ఆలయ చైర్మన్ గారి దగ్గరుండి మొత్తం బృందాన్ని అందరినీ ఇక్కడ సేవ చేస్తున్న సేవకుల్ని మాల ధరించిన వాళ్ళందరినీ కూడా మరి చైర్మన్ గారి ఆధ్వర్యంలో తీసుకెళ్లి తీసుకురావడం జరిగింది. వారందరికీ కూడా వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని, ఆ శ్రీనివాసుడి దయ ఉంటే సాక్షాత్తు మనకన్నీ ఉన్నట్టే. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. గోవిందా గోవింద.
అందరికీ నమస్కారం. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా నిత్య అన్నదాన కార్యక్రమంలో గాజువాక నియోజకవర్గం 65 వార్డు బాంబే కాలనీలో వెలిసినట్టు శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమం లంకార శ్రీనివాసరావు గారు, వినయ్ వర్మ పుట్టినరోజు సందర్భంగా సిద్ధార్థ వర్మ, మంగరాజు, జయలక్ష్మి, వరలక్ష్మి గారు వారి ఆర్థిక సాయంతో ఈరోజు మహా అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. వారికి శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. ఆ బాబు బర్త్డే సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు ఆరోగ్య సౌభాగ్యం ఉండాలి. అన్ని దానాల కన్నా అన్నదానం మహా గొప్ప దానం. ఏం చేసినా అన్నప్రసాదం చేయడం అనేది వారు ఎన్నో జన్మలో చేసుకున్న పుణ్యం. అందులో ఏకాదశి రోజు పెట్టుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ వారికి ప్రత్యేకంగా అభినందనలు. అలాగే ఆలయ కమిటీ ధర్మకర్త మంత్రి మంజుల గారు నిర్వహణలో తెల్లవారించి కూడా నిన్నే తిరుపతి రావడం జరిగింది. అయినా సరే సేవకులు కూడా ఎంతో కష్టపడి ఓపికగా సహనంతో ఈరోజు దగ్గరుండి చేయించిన మంజుల గారికి సేవకు ప్రత్యేక అభినందనలు. అలాగే మంచి భక్తులకు సేవకులు అందరూ కూడా మంచి మంచి వినోదం కలిగించినటువంటి దుర్గాప్రసాద్ వారి బృందానికి ప్రత్యేకంగా అభినందనలు. సేవకులందరూ కూడా ఆలయం సేవ చేసుకోవడం భాగ్యం, మహాజన్మ ఎన్నో జన్మలో పుణ్యం ఉంటే కానీ ఆలయంలో రాలేము. అలాంటి సేవలో వచ్చే భాగ్యం కూడా ఈరోజు చేసుకున్నారు. అలాగే ఒకసారి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా రేపు రాబోయే రోజు రేపు 30 తారీఖు, 29 తారీఖు అమావాస్య సందర్భంగా కాలభైరవ స్వామి మహా అభిషేకం, ఆ రోజు అభిషేక హోమం కూడా జరుగుతుంది. వారికి సంబంధించి ఆ రోజు సామాన్లు సామగ్రి అన్ని గుడి దగ్గర ఇస్తారు. వారి పేరు నమోదు చేసుకోవాలి. ఉదయం 7 గంటకల్లా మొదటి పూజ అర్చకులతో చేసిన తర్వాత అభిషేకం, మహాభిషేకం హోమం జరిగిన తర్వాత ఎవరైనా పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే 30 తారీఖు స్వామివారిది వెంకటేశ్వర స్వామి శ్రవణ నక్షత్రం స్వామివారికి మహా అభిషేకం జరుగుతుంది. ప్రతి నెల ఒకసారి అభిషేకం జరుగుతుంది. శ్రవణ నక్షత్రం స్వామివారి నెలకు రోజు జన్మ నక్షత్రం సందర్భంగా ప్రతి నెల జరుగుతుంది. అది లక్షవారం నాడు 30 తారీఖు జరుగుతుంది. కాబట్టి మీ అందరూ పాల్గొవాలి. స్వామివారి సంకల్పం పొందాలి, స్వామి అనుగ్రహం పొందాలి. అలాగే రేపు 4వ తారీఖు వచ్చే 4వ తారీఖు ముక్కోటి రథసప్తమి సందర్భంగా ఆ రోజు కూడా మా ఈ సేవకుల ఆధ్వర్యంలో ఆ రోజు మహా అన్నదానం జరుగుతుంది. సేవకులందరూ కూడా దాంట్లో పాల్గొవాలి. అలాగే స్వామి పరిసర ప్రాంత భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీర్వాదం.